అండి, ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. మన పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అసోసియేషన్ president మన గాంధీ గన్నన్న గారు మాట్లాడతారు. ఈ రోజు అసలు విష్ణుమూర్తి అనే యోగ నిద్ర పోతే దాని గురించి ఒక 5 నిమిషాలు స్పీచ్ ఇస్తారు.
పబ్లిక్ గార్డెన్ వాకర్స్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, భక్తులకు అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మొదటి పండుగ కాబట్టి అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరం క్షేమంగా ఉండాలని మరోసారి అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మిత్రుడు గాంధీ అండ్ అసోసియేషన్ కమిటీ.
పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అసోసియేషన్ తరఫున పబ్లిక్ గార్డెన్ సీనియర్ వాకర్స్ అందరికీ, మహిళా సోదరిమణులకు, మహిళా వాకర్స్కి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you.
Public garden walkers association తరపున అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి పండుగ ఆషాఢంలో వచ్చింది. అందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పని కోరుకుంటున్నాము. నా పేరు పులి హరికృష్ణ.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను డాక్టర్ వీరు నాయక్, పబ్లిక్ గార్డెన్ వాకర్స్ మెంబర్ని. Thank you.
అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇట్లు PSR.
Okay, thank you friends. అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మంచిగా టెంపుల్లలో పోయి ఈ రోజు మంచిగా ఒక 10 నిమిషాలు యోగా ధ్యానం చేయాలని కోరుకుంటాను. ప్రతి ఒక్కరు అందరికీ, మహిళలకు, అందరికీ, మిత్రులు మొత్తం అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you. Cut చేయి,
సబ్స్క్రైబ్ చేయమని.
కట్ చేయి.